ఆదివారం తేదీ పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదున రెడ్ల ఐక్య వేదిక నెల్లూరు శాశ్వత సభ్యుల నెలవారీ సమావేశం ఉదయం పది గంటలకు నిర్మల సౌధలో జరిగింది. ఆ సమావేశంలో ఈ నెలలో పుట్టిన బచ్చుల బాలభాస్కర్ రెడ్డి, నాయుడుపేట బాలకృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, నారాయణ, పి దామోదర్ రెడ్డి, జి ప్రభాకర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపాము. అలాగే మన శ్రేయోభిలాషి నివాసరావు డిఎస్పీగా పదవీ విరమణ అయినందున వారికి అభినందన కార్యక్రమంలో అధ్యక్షులు నరసింహారెడ్డి, కార్యదర్శి ప్రతాప్ రెడ్డి మరియు ధనంజయ రెడ్డి, వేణన్న, మల్లికార్జున రెడ్డి, కృపాకర్ రెడ్డి, లాయర్లు అమర్, సతీష్, సృజన్ సమక్షంలో నిర్వహించారు.
రెడ్ల ఐక్యవేదిక, రెడ్ల ఐక్యవేదిక.
Okay sir.
Claps please.
అది కంటిన్యూగా ఉంటుంది ఆ హెల్పింగ్. దాంట్లోనే ప్రతి ఒక్కరు సంస్థ కానీ అసోసియేషన్ కానీ ఏదైనా కూడా ఆ హెల్పింగ్ తోటే ముందుకెళ్తుంది. అప్పుడే వాళ్ళకంతా కూడా సపోర్ట్ వస్తుంది. హెల్పింగ్ కి షేరింగ్ ఉంటుంది. ఆ షేరింగ్ తోటి మంచి నేమ్ వస్తుంది. మరి అట్లాంటి పేరు ప్రఖ్యాతులు పేరు.
రెడ్ల ఐక్య వేదిక రెగ్యులర్ మీటింగ్ ఈరోజు నిర్మల్ సౌదాలో స్టార్ట్ అయింది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు మన చిరకాల మిత్రుడు శ్రీనివాసరావు గారు, పుల్లూరు శ్రీనివాసరావు గారు DSP రిటైర్డ్. నేను ముప్పై తేదీ A S P, sorry A S P retired, ఏఎస్పిగా ఒంగోలులో రిటైర్డ్ కావడం థర్టీ ఎయిత్.
A S A S.
ఈరోజు మనం ఆయన సన్మానించాలనే కోరికతోటి ఆయన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన ఫస్ట్ నాకు పరిచయం, అంతకుముందు పరిచయం ఉన్నా కానీ మెయిన్గా మా ఇద్దరికి లింక్ ఎక్కడ ఏర్పడిందంటే ఒంగోలులో పీఈటీ ఏఎస్పిగా మన సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఆయన నాకు కాలేజీ నుంచి, ఆయన కాలేజీ కాదు నా కాలేజీ నుంచి ఆయన అప్పుడు ఎస్ఐగా ఉన్నాడు. ఫ్యామిలీ చాలా పరిచయం, చాలా క్లోజు రిలేషన్ బాగుండేది మాకు. ఆ ఏఎస్పి దగ్గర ఏఎస్పి దగ్గర ఈయన ఎస్ఐగా ఉండడం, ఆ ఎస్ఐగా ఉండే టైంలో కొన్ని ఐటమ్స్ పర్చేజింగ్ పర్చేజ్ చేయడానికి ఆయన చెప్పి పంపించాడు, నిర్మలా పోండి నరసింహారెడ్డి ఉంటాడు.
ఈ రోజు కూడా నాకు ఈయన మాట్లాడిన మాటలు కానీ, ఈయన అంటే ఎందుకు చెప్తున్నానంటే డ్యూటీలో ఏ విధంగా ఉంటాడు అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ పర్చేజింగ్లో నన్ను, నాకు ఆల్రెడీ అప్పటికి కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉంది. నా ఎక్స్పీరియన్సు ఎక్కడికి పోయిందో తెలియదు. నాకు వచ్చిన రేటు కన్నా కూడా తక్కువ రేటుకి ఇవ్వాల్సి వచ్చింది డిపార్ట్మెంట్కు. ఆలోచించండి, ఆయన ఏ విధంగా డ్యూటీ చేస్తాడనే దానికి నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే అంత బార్గెనింగ్ అంటే డ్యూటీ ఏ విధంగా చేస్తాడు, అది పర్చేసింగ్ కావచ్చు, లేకుంటే ఇంకో డ్యూటీ కావచ్చు, ఇంకో డ్యూటీ కావచ్చు, ఇచ్చినవన్నీ ఏ విధంగా చేస్తాడనే దానికి ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఆ రోజు నుంచి ఆ రోజు పరిచయం బాగా నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. ఈయన సిన్సియరు దేంట్లో కూడా. మేమిద్దరం అయితే పది నిమిషాలు మాట్లాడుకున్నాం ఆ ఇష్యూని గురించి. ఆ సుబ్బారెడ్డి నేను పది నిమిషాలు ఆ ఇష్యూ, ఈయన పర్చేసింగ్ చేసిన సిస్టము దాని గురించి మాట్లాడుకున్నాం. ఆయన ఒకటే నవ్వు నేను చెప్తా ఉంటే. అప్పటి నుంచి ఇప్పటికి కూడా వాళ్ళ ఫ్యామిలీ మేడం కానీ వాళ్ళ పాప కానీ ఇప్పటికి కూడా క్లోజ్గా ఉండేవాళ్ళం, క్లోజ్గా ఉన్నాం. ఇదే విధంగా కంటిన్యూ అవుతామని చెప్తున్నాం. ఈరోజు మనకు ఈ అవకాశం దొరికిన దానికి రిటైర్మెంట్ ఫంక్షన్ ఇక్కడ చేయడానికి అవకాశం దొరకడం, ఆయన మనకు పర్మిషన్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ పరిచయం చేయడం ఈరోజు కార్యక్రమం ఇది. Thank you.
నమస్కారం. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చ ఇచ్చటకు ఇచ్చేసిన రిటైర్డ్ ఏఎస్పి మన శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్, మీ గురించి డైరెక్ట్గా మాకు పరిచయం లేకపోయినా మా కజిన్ సిఎండి గోపాలరెడ్డి గారు చెప్పేవారు సార్, ఒక మంచి ఆఫీసరు ఆయన, ఆయనకి ఎక్కడ పరిచయం మీరు తెలియదు కానీ మీ ఇష్యూ మీ విషయం వచ్చినప్పుడు చాలా బాగా చెప్పేవారు. ఆ తర్వాత మేము రెండు మూడు విషయాల్లో కలవాలనుకున్నాం కానీ కలవలేకపోయాము. ఏదేమైనా మీరు ఇక్కడ రావటం, మా అందరి కలవటం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది సార్. మీరు ఒక విషయం చెప్పారు, ఏ సేవలైనా కూడా కంటిన్యూ చేయాలని చెప్పారు. దానికి మేము ఖచ్చితంగా మీ సలహాను తీసుకుంటాం సార్. తీసుకొని మీరు చెప్పిన విధంగా మా అందరి హృదయాల్లోనూ అదే ఉంది, మేమందరం కంటిన్యూ చేయాలని. ఇది ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేయకుండా అందరం దీన్ని కంటిన్యూగా తీసుకుపోయి ఎక్కువ పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించాలన్న ఒక ఉద్దేశం. రెండవది మంచి వైద్యం కల్పించాలి పేద పేద మనుషులకు అందరికీ కూడా. మూడవది వ్యవసాయంలో సబ్సిడీలు ఇవ్వాలని కూడా మేము డిసైడ్ చేసుకున్నాము. ఈ మూడు ఆస్పెక్ట్స్ మేము చేయాలనుకుంటున్నాం సార్. దానికి మీ కోఆపరేషన్ కూడా ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గరకు వస్తాం సార్. కాబట్టి మీరు మాకు సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అండి.
మా రెడ్ల ఐక్యవేదిక నెలవారీ సమావేశం ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు సమావేశంలో మా అధ్యక్షుల వారు సన్నిహితులైన రిటైర్డ్ ఏఎస్పి గారు శ్రీనివాసరావు గారు సన్మానించడం మాకు చాలా ఆనందకరమైంది. ఆయన ఇచ్చిన స్పీచ్ కూడా మాకు ముందు ముందు చాలా స్ఫూర్తిదాయకమైంది. అలాగే మా కార్యక్రమాల్లో రెగ్యులర్గా జరిగే పుట్టినరోజు, ఈ నెలలో పుట్టిన మా రెడ్డి సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ ప్రతి నెల జరుపుతుంటాము. ఈ నెలలో పుట్టిన వారిలో బత్తుల బాలభాస్కర్ రెడ్డి గారు, నాయుడుపేట బాలకృష్ణారెడ్డి గారు, నారాయణ ఏజిఎం బా భాస్కర్ రెడ్డి గారు, అలాగే current office current department Damodar Reddy గారు మరియు ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెలలో పుట్టారు. వాళ్ళందరికీ జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలుపుతూ వారిని అభినందించ అభినందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన శ్రీనివాసరావు గారు ఇచ్చేయటం మాకు చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమము మన నిర్మలా నరసింహారెడ్డి అధ్యక్షులు, మా అధ్యక్షులు నరసింహారెడ్డి అన్న, మా ఇంకొక అధ్యక్షులు ధనుంజయ్ అన్న, మా గౌరవ అధ్యక్షులు వేణన్న, మా కమిటీ వారు, మా శాసనసభ్యులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరు జరుపుతుంటున్నాము ప్రతి వారం. అలాగే ఈ వారం కూడా జరుపుతున్నాము. అలాగే మా కార్యదర్శి బివి రెడ్డి గారు కూడా త్వరగా కోలుకొని మా దిన మా నెలవారీ కార్యక్రమాలు హాజరు కావాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకో.
సౌదాలో నిర్మలా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రెడ్ల ఐక్యవేదిక సమావేశంలో అందరం సమావేశమై నన్ను ఆహ్వానించి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.